రెండు వేల ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి ఒకటవ తేదీన ఉదయం పదకొండు గంటలకు లోక్సభలో సమర్పించనున్నారు. మొత్తంగా ఇది ఆమె ఎనిమిదో బడ్జెట్ ప్రసంగం అవుతుంది. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు రెండు భాగాలుగా కొనసాగనున్నాయి. జనవరి ముప్పై ఒకటి నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు, ఆ తర్వాత మార్చ్ పది నుంచి ఏప్రిల్ నాలుగు వరకు జరగనున్నాయి. కాగా ఈ సంవత్సరం ప్రవేశపెట్టనున్న యూనియన్ బడ్జెట్ కోసం ఉద్యోగులు, ట్యాక్స్ పేయర్లు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పెరుగుతున్న ఆర్థిక ఒత్తిళ్లతో బడ్జెట్ పన్ను మినహాయింపు దక్కుతుందని చాలా మంది ఆశిస్తున్నారు. Technology, health care, insurance, finance రంగాల్లో ఆర్థిక వృద్ధి, ఉద్యోగ కల్పనకు ప్రకటనలు వెలువడతాయని భావిస్తున్నారు. ఫిబ్రవరి ఒకటవ తేదీ సమీపిస్తుండటంతో రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. మొదటిది పన్ను మినహాయింపులు. ప్రస్తుతం మూడు లక్షల రూపాయల వరకు సంపాదిస్తున్న వ్యక్తులకు కొత్త పన్ను విధానంలో బేసిక్ ఎగ్జామ్షన్ లిమిట్ను ఐదు లక్షల రూపాయల వరకు పెంచుతారని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. దీంతో ప్రజల దగ్గర డిపాజిట్ income పెరిగే అవకాశం ఉంది. తర్వాత మధ్యతరగతి ప్రజలకు పన్ను రాయితీ పెంపు. ప్రస్తుతం ఏడు లక్షల రూపాయల వరకు సంపాదిస్తున్న వ్యక్తులు పూర్తి స్థాయిలో పన్ను రాయితీని పొందుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ఈ లిమిట్ను తొమ్మిది లక్షల రూపాయలకు పెంచే అవకాశాలు ఉన్నాయని ఆర్థిక నిపుణులు ఆశిస్తున్నారు. అలాగే పదిహేను లక్షల రూపాయల నుంచి పద్దెనిమిది లక్షల రూపాయల మధ్య ఆదాయం ఉన్న వారికి తక్కువ పన్ను రేటును ప్రవేశపెట్టాలనే డిమాండ్లు కూడా వస్తున్నాయి. తర్వాత క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్లో మార్పులు. ఈక్విటీపై లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్కి సవరణలు ఉండే అవకాశం ఉంది. పెట్టుబడిదారులు రాబడిని పెంచుకోవడానికి సహాయపడేందుకు long term capital gains tax లిమిట్ను రెండు లక్షల రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ పెంచుతారని ప్రజలు ఆశిస్తున్నారు. తర్వాత హోమ్ లోన్ ఇంట్రెస్ట్ డిడక్షన్. ఆదాయపు పన్ను చట్టంలో సెక్షన్ ఇరవై నాలుగు బి ప్రకారం ట్యాక్స్ పేయర్లు ప్రస్తుతం హౌసింగ్ లోన్ వడ్డీపై గరిష్టంగా రెండు లక్షల రూపాయల వరకు డిడక్షన్ పొందుతున్నారు. ఈ లిమిట్ను మూడు లక్షల రూపాయల వరకు పెంచడం లేదా సింగిల్ ప్రాపర్టీ వడ్డీ చెల్లింపులకు ఫుల్ డిడక్షన్ అందిస్తారని సమాచారం. హెయిర్ డిడక్షన్ కారణంగా ఇల్లుకు కేటాయించే ఖర్చులు తగ్గిపోతాయి. అలాగే పన్ను చెల్లింపుదారులకు డబ్బు ఆదా అవుతుందని ఆర్థిక నిపుణులు వెల్లడి. ఎన్పీఎస్ పెట్టుబడులపై tax free limit. National pension scheme కింద ప్రస్తుతం యాభై వేల రూపాయల రిటర్న్స్ పై ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. పదవి విరమణ కోసం పొదుపు చేసుకునేలా ఎక్కువ మంది ప్రోత్సహించేందుకు ఈ లిమిట్ను కేంద్రం పెంచవచ్చని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. అలానే విత్డ్రా రూల్స్ మరింత ఫ్లెక్సిబుల్ గా మారుస్తారని టాక్. పలు రంగాలకు భారీ ప్రోత్సాహకాలు, ఆరోగ్య సంరక్షణ, పునరుత్పాదక ఇంధనం, నైపుణ్య అభివృద్ధిలో పెట్టుబడుల కోసం ప్రభుత్వం పన్ను ప్రయోజనాలను ప్రవేశపెట్టవచ్చని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. చిన్న వ్యాపారులకు సపోర్ట్. చిన్న వ్యాపారులు, వృత్తి నిపుణులకు section forty five A D, forty five A D A కింద ప్రిజంప్టివ్ ట్యాక్స్ లిమిట్ పెంచుతారని ఆర్థిక నిపుణులు ఆశిస్తున్నారు. ఇది tax filing, ease of doing బిజినెస్ను మరింతగా ఇంప్రూవ్ చేస్తుంది.